హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కర్రీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి ఎలాగైతే పట్టి పెట్టుకుంటానో అలాగే స్వీట్స్ ఐటమ్స్ చేయాల్సి వస్తుంది అన్నట్టుగా నేను బెల్లం కూడా ఇలా తురిమి పెట్టుకుంటానండి. చాలా వరకు మనకి పని అనేది తగ్గుతుంది, వంట చేసేటప్పుడు క్విక్గా చేసుకోవచ్చు. ఇదైతే ముందు రోజు నైట్ ఆఫ్టర్ డిన్నర్ చెప్పాను కదా, డిన్నర్ ఫినిష్ చేసిన వెంటనే గిన్నెలు ఉంటే వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేస్తానండి. నైట్ కిచెన్ వర్క్ అంతా కూడా 8 o'clockకి కంప్లీట్ చేసేసుకుంటాను. దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి లంచ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకుంటాను కదా, ఆ రెసిపీస్లోకి ఏం అవసరమో అవి చూసుకుంటాను. వెజిటేబుల్ ఏదన్నా ఉంటే కట్ చేసి పెట్టుకోవడం కానీ అలా ముందు రోజే ప్రీ ప్లాన్డ్గా ఉంటానన్నమాట. అలా అయితే హడావిడి లేకుండా ఉంటుంది. ఇప్పుడు బెల్లం ఎందుకు కట్ చేస్తున్నానంటే ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. నైటు బెల్లం ఏదైతే తురిమి పెట్టుకున్నానో చక్కెర పొంగల్ చేస్తున్నాను వన్ సైడ్, ఇంకొక సైడ్ అయితే పులిహోర చేస్తున్నాను. పిల్లల లంచ్ బాక్సుల్లోకి రెండు పెట్టిద్దాం అనుకుంటున్నాను. అందుకనే నైట్ బెల్లం అలా తురిమి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా తురిమి పెట్టుకోవడం వల్ల మనకి స్వీట్ ఐటెం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక మార్నింగ్ లేయడంతోనే నేను వామ్ వాటర్ అయితే తాగానండి. అలాగే మా వారికి ఇచ్చాను. టెడ్డీ కావాలి అంటే ఓకే ఇస్తాను, లేదంటే నార్మల్ హాట్ వాటరే ఇస్తూ ఉంటాను పిల్లలకైతే. పిల్లల లంచ్ బాక్సుల్లోకి రేర్గా ఇలా ప్రిపేర్ చేస్తానండి. పులిహోర అయితే నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. దాంట్లోకి వెల్లుల్లి కారం కలుపుతానన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. లేయడంతోనే రైస్ నానబెట్టుకున్నాం అనుకోండి, ఒక 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ పాయసము చక్కగా ఉడుకుతుంది మెత్తగా. అలా ముందైతే పాయసం రెడీ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. నేతిలో జీడిపప్పు అలాగే కిస్మిస్ వేయించి వేసుకున్నాను. ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్లో లేవు కాబట్టి నేను వేయలేదు. దాని తర్వాత అన్నం వండి పక్కన పెట్టుకున్నాను కదండి, చల్లారింది. ఈలోపు నేను పోపుకు రెడీ చేసుకొని పోపు కూడా పెట్టేసుకుంటున్నాను. ఉట్టిగా నిమ్మకాయ మాత్రమే పిండేసి చేస్తే రుచిగా ఉండదు కదా పులిహోర, అందుకని చెప్పి ఇలా వెల్లుల్లి కారం అయితే వేసుకుంటున్నానండి. ఇలా వెల్లుల్లి కారము కలపడం వల్ల భలే టేస్టీగా ఉంటుంది పులిహోర. ఇలా కలిపేసి పిల్లల లంచ్ బాక్సెస్ అయితే రెడీ చేస్తాను.
ఈరోజు కొంచెము క్లీనింగ్ వర్క్ పెట్టుకున్నానండి. దాదాపు అన్ని క్లీనింగ్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినట్టే. కిచెన్ వర్క్ అయితే కొంచెం ఉంది, రేపో ఎల్లుండో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మాకు అంటు రావడం వల్ల చాలా వరకు పనులు ఉన్నాయి. బెడ్షీట్స్ అవన్నీ కూడా వాష్ చేయాల్సి వస్తుంది, కర్టన్స్ తీయాలి. ఆ లోపే ఇక కొంచెం క్లీనింగ్ వర్క్ అయితే ఈరోజు పెట్టుకున్నానండి. రేపు ఎల్లుండి కూడా ఫుల్ వర్క్ ఉంది నాకు. ఇలా వుడ్ ఏదైతే ఉందో అదంతా కూడా క్లీన్ చేస్తున్నానండి. షైనింగ్గా ఉండడానికని కొంచెం పాలిష్ లాగా పడదాము అనుకుంటున్నాను. సో ఆ పని అయితే ఈరోజు పెట్టుకున్నాను. ముందుగా ఉన్న దుమ్మంతా కూడా తీసేస్తున్నాను. ఎక్కడి నుంచి వస్తుందో ఏమో తెలీదు, క్లీన్ చేస్తూనే ఉంటాను కానీ ఎంత దుమ్ము అసలు. అక్కడక్కడ బూజు ఉంటుంది. ఒక్కోసారి తీస్తున్నప్పుడు నేను గమనించను అనమాట, అది క్లీన్ చేసేటప్పుడే తీసేస్తాను. అలా పార్టీషన్ ఉంది కదా, ఆ బోర్డు అంతా కూడా వుడనే ఉంటుంది. ముందైతే గ్లాస్, బట్ అది కొలిన్తో క్లీన్ చేసేసుకోవచ్చు. ఈలోపు ఇటు సైడ్ అయితే వుడెన్ ఉందో అదంతా కూడా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో కోకోనట్ ఆయిల్ వేసుకొని ఇలా నీట్గా తుడుచుకుంటున్నాను. ఇలా తుడిచిన తర్వాత 1 అవర్ హాఫ్ అన్ అవరు అలా వదిలేస్తే ఆరిపోతుంది. అప్పుడు పర్లేదు, మనం టచ్ చేసినా బాగుంటుంది. ఈ లోపు ఏంటంటే అలా మార్క్స్ ఉండిపోతాయి అనమాట, లేకపోతే మళ్ళీ తుడవాల్సి వస్తుంది. అందుకని బాగా ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తాను. చూసారు కదా మీరే, దుమ్ము దుమ్ముగా ఉంటే ముందు ఫస్ట్ బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా కోకోనట్ ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా అయితే రెగ్యులర్గా ఏం క్లీన్ చేయను, కానీ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు మాత్రం క్లీన్ చేస్తూ ఉంటాను. మీకు తెలిసిందే, కాలిన్తో క్లీన్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు వుడ్ ఏంటంటే మొద్దుగా తయారవుద్ది కదా, షైనింగ్ అది లేకుండా. సో అలాంటప్పుడు ఇలా ప్లాన్ చేస్తానన్నమాట. అప్పుడు వుడ్ మెరిసిపోద్ది. మన ఇంట్లో డైనింగ్ టేబుల్ చైర్స్ ఉంటాయి, కాట్ ఉంటుంది, అలాగే మెయిన్ డోర్ ముఖ్యంగా వుడ్తోనే ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా మనము ఇలా కోకోనట్ ఆయిల్తో క్లీన్ చేయొచ్చండి. తుడిచిన తర్వాత మన వేలి మార్క్స్ పడకుండా చూసుకుంటే మంచిది. జాగ్రత్తగా క్లీన్ చేస్తే మరకలు అనేది లేకుండా ఉంటుంది. మనం ఎటు సైడ్ అయితే చేతులు పెడతామో ఆ ప్లేస్ తప్ప మిగతా అంతా మెరుస్తూ ఉంటుంది కదా, కొంచెం చూసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మాది రోజ్ వుడ్ అనమాట కాట్. సో అది కూడా క్లీన్ చేస్తున్నాను. ఇది కంప్లీట్ అంటే షాప్లో తీసుకున్న కాటే. సో అది ఒరిజినలా కాదా అయితే తెలీదు, వాళ్ళు చెప్పిందే చెప్తున్నాను. సో ఈ కాటుకు కూడా క్లీన్ చేస్తున్నానండి. మార్నింగే నీట్గా సర్దేసి డస్టింగ్ అంతా చేసున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పి ఇలా క్లీన్ చేస్తున్నాను.
ఈరోజైతే ఇంతవరకు క్లీన్ చేసుకున్నానండి. తర్వాత ఇక వీడియో ఆపేసిన తర్వాత మెయిన్ డోర్, అలాగే టెడ్డీ రూమ్లో దివానా ఉందన్నమాట, దివాన్ కాట్, అవి క్లీన్ చేశాను. మా బెడ్రూమ్ అయితే ఓవరాల్గా ఒక 4 డేస్లో డీప్ క్లీన్ చేసేసానండి. ప్రతి ఒక్క ప్లేస్ చాలా నీట్గా ఉంది, ఏ కార్నర్ వదిలిపెట్టకుండా క్లీన్ చేసేసుకున్నాను. సో కాట్ ఎందుకు వదిలిపెట్టాలని చెప్పి కాట్ కూడా తుడిచేసాను. అసలు మెరిసిపోద్ది మన ఫ్లోర్ మెరిసినట్టు. చిన్న చిన్న మార్క్స్ అలా ఉంటాయి కదా కాటు మీద కూడా దుమ్ము ఉన్నప్పుడు. సో అలాంటప్పుడు ఏంటంటే నేను కొలిన్ వేసి క్లీన్ చేస్తానండి. రేర్గా 1 మంత్కో ఇక చెప్పలేనులేండి ఈ టైంకే క్లీన్ చేస్తానని. అప్పుడు మాత్రం పాలిషింగ్ కోసమే ఇలా కోకోనట్ ఆయిల్తో వుడ్ని క్లీన్ చేసుకుంటాను. అలా ఒక 20-25 మినిట్స్ మాత్రమే పడుతుంది. వీడియో ఆపేసిన తర్వాత దివానా కట్ అలాగే మెయిన్ డోర్ ఇంకొక సైడ్ కూడా పార్టీషన్ ఉందన్నమాట. సో ఆ ప్లేస్ కూడా వుడ్తోనే ఉంటుంది కాబట్టి అక్కడ కూడా క్లీన్ చేసుకున్నాను. దాని తర్వాత బట్టలు ఆరిపోయాయండి. బట్టలు కూడా ఇంకొక ట్రిప్ వేయాలి, అందుకని ఇప్పుడు ఉన్న బట్టలు అయితే తీసేస్తున్నాను, ఆరిపోయినాయి కదా అని చెప్పి. ఇవి ఫోల్డ్ చేసేస్తే ఇక వెజిల్స్ వాష్ చేయాలి, అవి వాష్ చేయలేదు. ఇలా రోజులో మనకి టైం దొరికినప్పుడల్లా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసామంటే తక్కువ టైంలో ఇల్లంతా కూడా క్లీన్గా మెయింటైన్ అయితే చేయగలుగుతామండి. ఇప్పుడు చూడండి, దాదాపు 10:30 11 కల్లా నాకు ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇలా పనులన్నీ కూడా ప్లాన్ చేసుకుంటానండి. ఈరోజు ఎడిటింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. నేను డైలీ వీడియోస్ కాకుండా ఆల్టర్నేట్ డేస్ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. నా పర్సనల్ వర్క్స్ వల్ల నేను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. అంతకుముందు వీక్ 1 వీక్ కంప్లీట్గా వీడియోస్ పెట్టలేకపోయాను కదా, ఎందుకంటే మధ్యలో ఒక 2 సండేస్ బయటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఒక్క సండే మాత్రం ఊరెళ్ళామండి. మిడ్ నైట్ లేట్ నైట్ మాకు ఊరెళ్ళాలి అని చెప్పి, సో ఊరి నుంచి కాల్ రావడం వల్ల మేము ఎర్లీ మార్నింగ్ లేచి ఊరెళ్ళాము. అది ఫెస్టివల్కి కరెక్ట్గా 2 డేస్ బిఫోరు. అందువల్ల వెళ్ళి నైట్ లేట్ నైట్ వచ్చాము. ఇంకా ఆ రోజంతా కూడా వీడియో ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ డే వీడియో ఉంటే కదా ఎడిట్ చేస్తాము, ఎడిట్ చేయలేదు. తర్వాత మొత్తం నాకు ఏవైతే సంక్రాంతికి ఇలా ఇలా అని చెప్పి ప్లాన్ చేసుకున్నాను అవన్నీ కూడా అవ్వలేదు. కొంచెం మైండ్ ఆఫ్లో ఉందన్నమాట. నాకు కూడా అనిపిస్తుంది అయ్యో వీడియో పోస్ట్ చేయలేదు అని. మీకంటే ఎక్కువగా నాకే ఉంటుంది పోస్ట్ చేస్తే బాగుండు అని. కంటిన్యూగా వీడియోస్ పెడుతూ ఉంటేనేమో వ్యూస్ బాగా పోతాయి, మధ్యలో గ్యాప్ తీసుకుంటే ఇక ఎక్కువ వ్యూస్ పోవు. అందుకని చెప్పి నేను చేసేదే videos పోస్ట్ చేయడానికే కదా. సమ్టైమ్స్ మాకు కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, రెగ్యులర్గా videos అయితే పెట్టలేకపోతాను ఇలా పర్సనల్ వర్క్స్ వల్ల. అదనమాట, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో నేను వీక్లీ 3 videos post చేద్దాం అనుకుంటున్నానండి. ఇలా అయితే ప్లాన్డ్గా 3 videos ఖచ్చితంగా పోస్ట్ చేయగలను. మండే, వెనస్డే, ఫ్రైడే. అదే విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా 12 o'clockకి వీడియోనైతే పోస్ట్ చేస్తాను. మీరు చూసి వీడియోని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీకు యూజ్ అయ్యే కంటెంట్ మాత్రమే తీస్తున్నాను అని అనుకుంటున్నాను. నాకు తెలియాలి అంటే మీరు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది videos మీకు నచ్చుతున్నాయా లేదా అని చెప్పి. ఇక వీడియో విషయానికి వస్తే నెక్స్ట్ డే మార్నింగ్ బెండకాయ ఫ్రై అలాగే రసము పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని బెండకాయల్ని మార్నింగ్ ఏంటంటే వాష్ చేసేసి బాగా ఆరబెట్టేశాను డైనింగ్ టేబుల్ మీద పెట్టి. అవి ఆరిన తర్వాత టిష్యూతో తుడిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఈవినింగ్కి చాలా పని పెట్టుకున్నాను, అందువల్ల కూరగాయలు ముందు రోజు కట్ చేసుకోలేకపోతున్నాను. కాబట్టి ఈ టైంని నేను ప్లాన్ చేసుకున్నాను. ఏ ఒక్క టైంని మాత్రం నేను వేస్ట్ చెయ్యను, ఎందుకంటే అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి టైం టు టైం ఫినిష్ చేసేసుకుంటాను. ఇది ఈవినింగ్ టైం అనమాట. మురుకులు చేశానండి పిల్లల స్నాక్స్ బాక్సుల్లోకి. ఇలా రవ్వ లడ్డు లేకపోతే మురుకులు చేసుకుంటానన్నమాట నాకు టైం ఖాళీ ఉన్నప్పుడు. ఇలా బాక్సుల్లో పెట్టేశాను అంటే ఒక 1 వీక్ పాటు నాకు హాయిగా ఉంటుంది. కొంచెం 1.5 అవర్ అలా పడుతుంది కదా కారపూస చేయడానికి. టైం చాలా పట్టింది, బాగా టైర్డ్ అనిపించింది అనమాట. టైం అయితే 7 అయిపోయింది. సరే టకటక నేనేంటంటే పల్లి చట్నీ అలాగే గోధుమ రవ్వ పెసరపప్పు వేసి ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. అంతే, ఒకరోజు రెసిపీస్ డబల్ చేయాలి అనుకున్నప్పుడు ఇంకా చపాతీ కర్రీ ఏం పెట్టుకోను. అవి చేస్తే ఇంకా లేట్ అయిపోద్ది. నాకు ఓపిక ఉంది, నేను చేయగలను, బట్ ఇంకా టైం టేకింగ్ కదా. అందుకని మురుకులు చేశాను కాబట్టి ఈరోజు సింపుల్గా డిన్నర్ రెసిపీ చేస్తున్నాను. ఒకసారి వీడియోలో అడుగున్నారనమాట మన సబ్స్క్రైబర్ ఫాలోవర్, పెసరపప్పు వేసి ఎలా చేస్తారు అని చెప్పి. సో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, భలే టేస్టీగా ఉంటుంది. తినని పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ముందు కడాయి పెట్టుకొని ఇందులోకి నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. నేను నూనె వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను, పోపు దినుసులు, కరివేపాకు, చిన్న అల్లం ముక్కలు చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాను, అలాగే 2 పచ్చిమిర్చి. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతుంది ఆనియన్. పోపు వేగిన తర్వాత సాల్ట్, అలాగే పెసరపప్పు కూడా వేసి లైట్గా వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ గోధుమ రవ్వకి నేను 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. అప్పుడే చక్కగా మెత్తగా ఉడుకుతుంది. ఇలా పెసరపప్పు అలాగే ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోండి, భలే టేస్టీగా ఉంటుంది. ఇలా ఎసురు వేసుకున్న తర్వాత బాగా కాగింది ఎసురు. ఇందులోకి గోధుమ రవ్వ కూడా వేసేసుకుంటున్నాను. మన బొంబాయి రవ్వ ఉప్మా లాగా గడ్డలు కట్టదండి, హ్యాపీగా కలిపేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 20 మినిట్స్ పాటు మెత్తగా ఉడికించేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయింది. ఇందులోకి పల్లి చట్నీ కాంబినేషన్ అన్నమాట. ఈ గోధుమ రవ్వ ఉప్మాలో మెయిన్ పెసరపప్పు అండ్ అల్లం ముక్కలేనండి. టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.